Right, okay. ఇక kaleshwaram ఆఫీసర్లకు ఆ ఏసీబీ టెన్షన్. ఇక కదులుతున్నటువంటి కదులుతున్న అక్రమాల డొంక, ఇద్దరు అధికారుల అక్రమాస్తులే మూడు వందల యాభై కోట్ల పైగా. ఇది kaleshwaram ఆఫీసర్ల. నేనేమంటున్నానంటే చాలామంది నేను మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఎందుకన్నా కేసీఆర్ను మాట్లాడతావు, రేవంత్ రెడ్డిని తిట్టవు అంటున్నావు. నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డి కనుక ప్రాజెక్టు కట్టి, రేవంత్ రెడ్డి కనుక ఉద్యోగాలు ఇవ్వకపోయి ఉంటే, రేవంత్ రెడ్డి కనుక ఫ్రీ బస్సు ఇవ్వకపోయి ఉంటే, రేవంత్ రెడ్డి జాబ్ క్యాలెండర్ ఇవ్వకపోయి ఉంటే, రేవంత్ రెడ్డి విద్యా వ్యవస్థకు ఫండ్స్ కేటాయించకపోయి ఉంటే, రేవంత్ రెడ్డి ఆస్ప అన్ని రకాలుగా ముందు చూపు చేయకపోయి, రేవంత్ రేవంత్ రెడ్డి ఫామ్ హౌస్లో పండి ఉంటే, రేవంత్ రెడ్డి ప్రగతి భవన్ తాళాలు వేసుకొని పండుకుంటే బరాబరా అడుగుతాం. కానీ అది కాదు ఇక్కడ జరుగుతూ ఉన్నది కదా. kaleshwaram ఆఫీస్ నేను ఒక్కని కాదు, నేను మాట్లాడేటప్పుడు చాలా మీకు అర్థమయ్యేలా నేను మాట్లాడడానికి ఏం ప్రయత్నం చేస్తానంటే, కేసీఆర్ ఒక్కడు పీక్క తింటే తింటే తినడం ఏం కర్మ, మీదేసుకొని పోతాడు సస్యదాసడేమనుకుంటే, ఈ ముఖ్యమంత్రులు కానీ మంత్రులు ఏం చేస్తారంటే పేద ప్రజల సొమ్ము విదేశ దేశాల ఖండాలు దాటిస్తారు. ఈయన్నే భూమి కొంటే ఈయన్నే రొటేషన్ అయితే అట్లా కాదు. ఈ దొంగలంతా ఏం చేస్తారంటే వేరే దేశాలకు కొండ పెడతారు డబ్బంతా. ఈ దేశాన్ని నాశనం చేసి భూములన్నీ అమ్మకపోయి వేరే దేశాలకు పోయి పెట్టేస్తారు వీళ్ళు. పోనీ కేసీఆర్ కుటుంబం ఒకటే అంటే ఇలా అంటే ఐఏఎస్లు మామూలు కాదు, కొక్కలడు గుట్టలు గుట్టలు వేరుచుకురు డబ్బులు ఇలా పేదోని కడుపు కొట్టి ఉద్యోగాలు ఇవ్వకుండా. కేసీఆర్ కేసీఆర్ ఒక అవినీతి సామ్రాట్. ఆయన మనం అనుకున్నంత ఫేర్ క్యాండిడేట్ కాదనేది ఖచ్చితంగా అనేక విధానాలు చూసిన తర్వాత నేను మాట్లాడుతున్నాను, ఉత్తగా కాదు. ఒక్క తాన కూడా ఒక్క తాన కూడా ఒక బుద్ధిగా ప్రజల కోసం ప్రేమతో చేసిన పని లేదు, మొత్తం కుట్రలతో జరిగినాయి అన్ని. kaleshwaram ఆఫీసర్లకు ఏసీబీ టెన్షన్ పట్టిందంటే వీళ్ళకు. కదులుతున్న అక్రమ డొంక, అక్రమాల డొంక, ఇద్దరు అధికారులు ఇద్దరు అధికారుల అక్రమాస్తులే మూడు వందల యాభై కోట్లు అంట. ఇక పైగా మూడు వందల యాభై కోట్లు. ఈ జీతం ఎంత ఉంటుంది? మూడు లక్షలు జీతం. మూడు లక్షల పన్నెండు ముందు ముప్పై ఆరు ఖర్చులు పోతే ఇరవై లక్షలు మిగులుతుంది సంవత్సరానికి. కానీ మూడు వందల కోట్లు ఏంది? అక్రమ ఆస్తులు, అక్రమ ఆస్తులు వీళ్ళ పేరు మీద ఉన్నాయి. కానీ వీళ్ళ బినామీల పేర్ల మీద కనీసం ఒకడొకడు వెయ్యి కోట్లు వేసి ఉంటాడు. వాళ్ళ కింద పనిచేసే జీతగాళ్ళే వెయ్యి కోట్లు వేస్తే యజమాని అయిన కేసీఆర్ వాళ్ళ కుటుంబం ఎన్ని కోట్లు వేసి ఉంటుంది? లెక్కలేదు, లెక్కలేని. ఇక ఈఎన్సి హరిరామ్ ఇప్పటికే ఇప్పటికే జైల్లో, తాజాగా ఈ శ్రీధర్ కూడా అరెస్ట్ అయ్యే పరిస్థితి వచ్చింది, అరెస్ట్ అయ్యింది. తమ పైన దాడులు జరుగుతున్నాయన్న భయంతో కొందరు అధికారులు ఉన్నారని తెలుస్తూ ఉంది. ఇక ప్రాజెక్టు టెండర్ల నుంచి అవినీతి జరిగినట్లు కూడా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. పంప్ హౌజ్లోనే పంప్ హౌజ్లోనే పద్నాలుగు వేల కోట్ల అక్రమాలను తేల్చినటువంటి కాదు. పంప్ హౌజ్లో పంపు ఒక మోటార్ పైసలు మంచి జపాన్ టెక్నికల్, ఇండియన్ టెక్నికల్. ఇప్పుడు బాహుబలి మోటార్ ప్రపంచ దేశాలకే పెద్ద మోటార్ సప్లై చేస్తుంది మన బిహెచ్ఎల్. బిహెచ్ఎల్లో ఒక మోటార్ బాహుబలి మోటార్ ధర ఎంత అని రిక్వెస్ట్ ఒక మోటార్ కావాలనుకుంటే డెబ్బై నాలుగు లక్షలు చూపించింది. వీళ్ళు నాలుగు కోట్లు రాసిరు దొంగలు. ఒక మోటార్కి ఎన్ని కోట్లు తిన్నారు?
అట్లా అట్లా అదొకటే కాదు, దానికి తరలేనికి ఆడికి దేనికి ఈడికి దేనికి దాని కరెంటు స్విచ్లే కోటి రూపాయలు పెడతారు వీళ్ళు. అసలు రకం వీళ్ళు. పంప్ హౌస్లో పద్నాలుగు వేల కోట్లు అంటే ఏంద్రే ఇది? కోట్ల రూపాయల అక్రమాలుగా తేల్చినటువంటి కాదు. విజిలెన్స్ రిపోర్ట్ ఆధారంగా చర్యలు ప్రారంభించినటువంటి రాష్ట్ర సర్కార్. త్వరలోనే మరికొందరు ఆఫీసర్ల పైన ఏసీబీ దాడులు. పై స్థాయిలో పై స్థాయిలో వేల కోట్ల స్కామ్ జరిగి ఉండవచ్చని అనుమానాలు. హండ్రెడ్ పర్సెంట్ వేల కోట్ల స్వామి స్కామ్ కళ్ళు మూసుకొని జరిగింది. అది మామూలు కుటుంబం. ఇవి చాలామంది అనుకుంటారు మేము మాట్లాడితే, కానీ ఇలా ప్రజల కోసం మాట్లాడుతూ ఉన్నాం. అవినీతి తిమింగాల మీద మాట్లాడాలి కాబట్టి మన ముఖం చూసి, మా నాయకుడు కాబట్టి, మా పార్టీ కాబట్టి పీక్క తిన్న కానీ మనం మాట్లాడదంటే అది మన మనుషులమే కాం. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఇక హరిరామ అయినా ఇక నూనె శ్రీధర్ వాయబ్బా ఇలా ఇలాంటి పరిస్థితి ఉంది. ఇక మూడు వందల యాభై కోట్లు పైగా ఉంటాయని ఇక్కడ ఏసీబీ లెక్కల్లో తేలి తేలితెల్లమైంది. వీరిద్దరే కాదు, కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైనటువంటి ఇతర అధికారులు కూడా అవినీతిలో వాటా ఉందన్న ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. ఇప్పుడు ఒక్కొక్కరుగా ఏసీబీకి చిక్కుతుండడంతో kaleshwaram project ఇవే సంవత్సరంలో మొత్తం దాటించారు. వీళ్ళ ఆస్తులు అమ్ముకొని ఉంటారు, వీళ్ళ భూములు బినామీల మీద పేర్ల మీద పిచ్చోళ్ళు ఆయిలు బినామీల పేర్ల మీద పెడతారు వీళ్ళు. ఏసీబీ చేతికి చిక్కుతుండడంతో kaleshwaram project నిర్మాణంలో పనిచేసినటువంటి కొందరు కీలక ఇంజనీర్లు ఇప్పుడు ఆ kaleshwaram కడుతున్నాయన దొంగల యజమాని కేసీఆరే ఒక సామ్రాట్. ఆయన ఆయన అమృత సామ్రాట్. ఆయన చేస్తుంటే వాళ్ళకి తెలియదా? ఏ ఈయన పేరు దొంగ, మనం తింటే ఏమవుతుంది? మనం ఇప్పుడు ఇంటి యజమాని లంగ లంగ పని చేస్తే పక్కోడు చేయడా? తల్లి శీలం వేస్తే దూడ ఏడం వేస్తుంది, నడిచేల పోయి మేస్తుంది. వీళ్ళు అట్లనే చేసిర్రు. ఆరోపణలు వెలువెడుతుండగా ఇంకొక అంటే ఒక్కొక్కరుగా ఏసీబీకి చిక్కుతుండడంతో kaleshwaram project నిర్మాణంలో చే నిర్మాణంలో పనిచేసినటువంటి కొందరు కీలక ఇంజనీర్లకు ఇక్కడ గుబులు పుట్టింది. అంటే పుడతా అంటే పట్టుకుంది. తమకు కాకుండా తమకు కూడా ఇదే పరిస్థితి వస్తుందన్న ఆందోళన కూడా వ్యక్తమవుతున్నాయి. ప్రాజెక్టులో భారీగా అవినీతి. kaleshwaram టెండర్ల అప్పగి అప్పగింత నుంచి ప్రాజెక్టు ప్రారంభించేంత వరకు అడుగడుగున అవినీతి అవినీతి జరిగిందన్నటువంటి ఆరోపణలు క్లియర్గా కనబడతా ఉన్నాయి. క్లియర్ క్లియర్ కట్ నేను ఇప్పుడు నేను స్టార్టింగ్ నుంచి చెప్తా ఉన్నా. నా వీడియోలు మీకు టైం ఉంటే ఎప్పుడైనా ప్రశాంతంగా ఒక ఇరవై నిమిషాలకి పది ఒక అర్ధ గంట కేటాయించి మొత్తం వెరిఫై చేసుకురండి. నేను ఏం చెప్పినా చూడండి, ఏం చెప్పినా చూడండి, వీళ్ళు మొత్తం కథమైపోతారని ఎప్పుడో చెప్పిన. ఇది మామూలు మూట కాదని కూడా మీకు చెప్పిన.